Welcome to my channel Bhuvan Telugu Traveller. ఈరోజైతే తిరుపతిలో Hoskote Biriyani, బెంగళూరులో ఉంటుంది Hoskote Biriyani. ఆ బిర్యానీ తిరుపతిలో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. అక్కడికైతే వెళ్తున్నాము. ఎవరెవరు వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నాము అనేది వీడియోలో చూడండి. చాలా బాగుంది జర్నీ, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం మన జర్నీని స్టార్ట్ చేద్దాం. అవునండి, ఇప్పుడైతే మా వాళ్ళు సెట్టుకుంట దగ్గర, కోడూరు నుంచి బయలుదేరినారు. సెట్టుకుంట దగ్గర మా వాళ్ళు చేసే పనుల నుండి పుల్కా పనులన్నీ చేస్తున్నారు. టీ తాగే వాళ్ళు అక్కడనే సెల్ఫీలు తీసుకుంటారు. ఇది తిరు కోడూరు నుంచి తిరుపతికి వెళ్ళేది,
ఇది ఎట్లా స్టేటస్ పెట్టేస్తాం.
తిరుపతికి వెళ్ళేది ఈ రూటు. ఇక్కడ టీ బ్రేక్ ఇచ్చాము సెట్టుకుంట దగ్గర. మా వాళ్ళు చూడండి,
ఇంటికి పెట్టినా
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్,
ఈయనైతే పెళ్ళి కావాలని చెప్పి Hoskote Biriyani తింటే అవుతుందని చెప్పి చూస్తున్నాడు ఈయన. ఈయన
మీరు కూడా రండి పెళ్ళికి.
ఈయన మా స్కూల్ కరెస్పాండెంట్.
ఏంటంటే మాస్క్ వేసాడు, కరోనా అయిపోయినా కానీ మాస్క్ వేసుకున్నాడు ఈయన.
దండం పెడతా సాగా.
అవునండి, ఆమె ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు చూసుకుంటాను.
ఆమె ఏం చెప్తా ఉంటుందా?
ఏముందండి, నేను కొత్త వచ్చింది మన దాంట్లోకి,
ఈమె మా మేడం హెడ్ అందరికి, మా మేడం హెడ్.
మా మేడం హెడ్.
ఏ సిస్టరా?
Elder sister.
కమాన్ కమాన్.
ఇంకా పదాం పాండి, ఆడ పోయి అడవిలో తిరగాలి.
పోదాం.
ఇంకా అర్ధరాత్రుల అడవుల్లో
ఆ తర్వాత
ఎంతుందండి గుర్తుందా?
బిర్యానీ కోసం పోతా ఉంటే వీళ్ళు చూడండి ఏం పని చేస్తున్నారు.
ఇప్పుడు కానీ తగ్గింది.
ఉండా ఇప్పుడు బాగున్నా, అప్పుడు బాగున్నా, నేను
టీ షర్ట్ రేట్లు మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడే బాగున్నా.
ఎప్పుడైనా ఆడ ఆడ అయిపోయింది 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 ఆడ అయిపోయింది.
ఆయన చూడండి, టీ షర్ట్లు రేట్లు మాట్లాడుకుంటున్నారు.
పాని పాని హోయ్ హోయ్. ఏంది అంటే ఆ ముంజులా తీస్తే నీ బారు
వెయ్యి భరోసా ఏమో అనుకున్నా కానీ
ఎంత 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 వెయిట్?
వాడేంది వాడు దేవేందర్ రెడ్డి వాటి ఇటు అంట వాడు తెలుగు
వెయిట్ ఎంతయా? వెయిట్ ఎంత? ఎంతగా Hoskote Biriyani రేట్ ఎంత?
నాకు తెలియదు.
Two eighty.
Two eighty
two eighty అంట.
మనిషి
two eighty two eighty
It's just two eighty only.
మా కరెస్పాండెంట్ స్పాన్సర్ ఈరోజు.
ఈయన ఈయన రేటా? ఈయన రేట్ ఎంత?
ఆరు వందలు.
ఈడ చలికి అల్లాడుతూ ఉంటే వీళ్ళు చేసే పని చూడండి, రోడ్డు మీద ఆపి ఫోటోలు సెల్ఫీలు ఇలా పని. ఆడ బిర్యానీ ఉంటుందో లేదో అన్న భయం మాది. చూడండి ఫోటోలు.
అడిగినా ఉందంట.
ఇది బెంగళూరు పోయే హైవే, ఇది చెన్నైకి పోయేది. తిరుచానూరు ఫ్లైఓవర్ దిగుతానే ఇక్కడ బెంగళూరు పోయే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన Hoskote Biriyani. మేమైతే ఉదయాన్నే వచ్చేసాము, రెండయింది. ఇప్పుడే పెట్టి స్టార్ట్ చేస్తున్నాడు. మా వాళ్ళు ఆగిత్తంగా ముందే వచ్చేసారు. నాలుగు గంటలకేమో స్టార్ట్ అవుతుంది, కట్ మేమైతే రెండు గంటలకు వచ్చేస్తున్నాం. వెయిట్ చేస్తున్నాం ఎలా చేస్తారని. చూడండి, ఇది టైమింగ్స్. టైమింగ్స్
తాటి బెల్లం టీ అన్న తాగి వస్తాం బండి.
ఏ బాజుకి చెప్పుకుంటా
బిర్యానీ అయితే మన వాళ్ళు అయితే వండేస్తున్నారు.
उन्हें ये हो को हमें सुबह निकलते थे छह बजे
మటన్ మటన్ గిటన్ అంతా వేసారు.
चार बजे लगता होता
ఇంకా ఇంకా టూ అవర్స్లో మన బిర్యానీ రెడీ అయిపోతుంది. మా వాళ్ళు బిర్యానీ ఎంతెంత తీసుకోవాలి క్వాంటిటీ అన్నారు.
अला खाने निकलते छह बजे खोलता हूँ
వీళ్ళందరికీ ఒక్కొక్కరికి రెండు ప్లేట్లు లాగిచ్చేట్టున్నారు.
అదే కదా తాటి బెల్లం తినేదాన్ని.
లైటింగ్ సరిగ్గా రాలా.
ఏమినైనా నీకు వచ్చిందా?
ఈయనైతే ఐదు ప్లేట్లు తినేసేట్టున్నాడు.
ఐదా?
రాత్రి అన్నం తినలా.
చూడ్డానికి అట్లా ఉంటాడు కానీ ఆరు పిల్లలు కూడా తింటాడు ఈయన.
రెండు ప్లేట్లు
నాలుగు ప్లేట్లు
అసలు తినలా.
నేను
తినలా.
ఈయన తినలా మూడు.
మూడు
మధ్యాహ్నం మా కిరణ్ సార్ పెట్టినాడు బిర్యానీ.
గిన్నె ఒకటి గమాలన్నాడు.
ఈయన ఇవన్నీ డమ్మీ మాటలు. మనిషికి ఒక ప్లేట్ తింటారు ఫస్ట్.
అంతే.
కిరణ్ సార్
ఏమైతే ఒక ఐదు ప్లేట్లు తినేస్తుంది. ఏం మేడం అంటే ఒక ఐదు ప్లేట్లు, ఒకటి చాలులే.
నువ్వా పది ప్లేట్లా?
మాస్క్ వేసాను రెండు అంట
అంటే అందరూ ఐదు, నువ్వు ఒకటా?
ఇప్పుడు మీరు మేడం చెప్పినారా?
రెండు, ఏమో ఐదు ప్లేట్లు.
మీ మేడం మీ మేడంకి చెప్పినారా?
ఏ మేడం గంటలకి ఇక్కడికి వచ్చినాము, నాలుగు గంటలకి టైమింగ్ ఇచ్చున్నారు. మనం మర్యాదగా అలిపిరికి పోయి ఏదన్నా అట్లా పోయి చూసుకొని వద్దామంటే ఈ మనిషి ఏమి చూద్దాం ఏమి
అలిపీర్లో ఏం చూస్తారా నాయన?
మళ్ళీ బొక్క ఇక్క అంటాడు మీరు గమ్మున ఉండండి.
చూద్దాం అన్నాడు. ఈడికి వస్తే ముక్క కూడా ఉడకలే, ఇంకా
ఇప్పుడు అలిపీర్లో ఏం చూస్తారు?
ముక్క కూడా ఉడకలే ఇంకా.
ముక్క ఇప్పుడు వేసింది.
పోయి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అన్న
వెంకటేశ్వర స్వామి
ఏది ఏది కనిపిస్తే అది చూస్తాం.
ఉన్నాడా? లేదు కదా.
ఏ నాన్న ఇప్పుడే పనుకోడు కదా, వీడియో చేస్తా.
మాస్టర్ మీకు చూడండి మాస్టర్ మాస్టర్
అయ్యా ఉండే వాళ్ళు ఏదో చేస్తారా? వీడియో కాల్ చేస్తారంట.
సలాం అలైకుం మాము అంట.
ఇప్పుడు పొద్దున్నే పొద్దున్నే వచ్చినావు,
నువ్వు వాళ్ళకు సలాం అలైకుం.
నువ్వు చెప్పు, ఏం చెప్పు ఉండు.
బిర్యానీ బిర్యానీ ఇప్పుడు తినకపోతే నువ్వేమన్నా అయిపోతావా?
తాటి బెల్లం కాఫీ.
ఈ నుంచి ఎందుకు వచ్చావు?
నీ ఇప్పుడు నేను బిర్యానీ ఇది రాలా, వాళ్ళు స్పెషల్ అంటే వచ్చిన.
ఏం స్పెషల్?
స్పెషల్ ఏం స్పెషల్ చెప్పినారు మేడం?
ఏం స్పెషల్ అసలు?
ఏం స్పెషల్ చెప్పినారు మీరు?
నేనే స్పెషల్ చెప్పలా. మీరేమన్నా బండ్లో పెట్టుకుంటారా?
షాహిద్ ఏమన్నా చెప్పినాడా?
దో ఒక మనిషి
షాహిద్ ఈయన మన మనాలికి వచ్చినప్పుడు ఎట్టే చేసాం.
ఒక మనిషి చెప్పినాడు ఏమైనా మాస్టర్ బిర్యానీ ఇక్కడికి వచ్చి నేనేం చెప్పినాను ఉండాలి ఒకడు
ఎవరైనా ఎవరైనా చెప్పినాయన
స్పెషల్ లేదు, ఉంది, తిని చూడాలి.
రండి నేర్చుకోండి.
ఆమె మీరు నోరు తెరిస్తే యాడికో వెళ్ళిపోతారు.
పోతున్నాడు
సార్ రండి సార్.
ఒకటే పెట్టుకునే చూసుకుంటున్నాడు ఆడ ముందు వెనక.
మీకు ఒక సీన్ చూపిస్తా అండి. Hoskote Biriyani తినడానికి వస్తే చూడండి సలిగా అంచుకుంటున్నారు. బిర్యానీ కాడ బిర్యానీ ఇది వండుతూ ఉంటే పక్కన సలిగా అంచుకుంటున్నారు. బిర్యానీ తిందాం అనుకుంటే
ఎప్పుడెప్పుడు ముద్దిస్తారా?
మూత తీసేస్తే ఆయన దూకి ఒక్కొక్క ముక్క వేసుకొని తినేసేట్టున్నారు. ఇంకొక ఆయన ఉన్నాడు ఇక్కడ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి చూడండి ఏం చేస్తున్నాడు.
రోటీ.
ఇది పొజిషను. టైం టూ థర్టీ, ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. లోపల చూడండి,
ఏడా
లోపల కూర్చొని తినడానికి బాగా స్పేస్ ఉంది. లోపలికి వచ్చేసాం.
కూర్చోవడానికి బాగా స్పేస్ ఉంది. ఎవరైనా వస్తా ఎవరైనా ఈ రూట్ వెళ్తే బెంగళూరు చెన్నై రూటు, తిరుచానూరు బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జి దిగుతానే చెన్నై రూట్ వెళ్ళేటప్పుడు ఫస్ట్లో వస్తుంది లెఫ్ట్ సైడ్.
దామేడు పక్కన దామేడు
తిరుపతికి వెళ్ళే వాళ్ళకైతే తిరుచానూరు సైడ్ పోయే రూట్ వెళ్ళే వాళ్ళకైతే లెఫ్ట్ సైడ్ వస్తుంది. చెన్నై రూట్ పోయే వాళ్ళకైతే రైట్ సైడ్ వస్తుంది. వండుతున్నారు, ఇంకా రెడీ అవుతుంది. వాళ్ళు ఇది ఫుల్ వెయిటింగ్. చూడండి వీళ్ళిద్దరు ఇవ్వకపోతే వీళ్ళే లోడుకొని తినేసేట్టున్నారు. ఆ లోపల ఒక ఆమె చూడండి, లోపల మొత్తం సెర్చింగ్ చెక్ అబ్బా చెక్కింగ్ చూడండి, లోపల బిర్యానీ వచ్చేస్తుంది అని చెప్పి ముందే డాన్సింగ్. పవన్ కళ్యాణ్ వచ్చేసాడు బిర్యానీ అంటానే.
బాగా కాదా
ఎందుకు నా పార్సల్ ఇంత పొద్దున్న ఎక్కువ పోయేవానికా?
లోపలంతా రెడీ లోపలంతా రెడీ చేస్తున్నారు.
వార్తలు దానికైతే
చూడడానికి సింపుల్, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. మనం టేస్ట్ కోసం అయితే వెయిటింగ్. చాలామంది చాలా బాగుందన్నారు. మనం కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు అందరూ చెప్తాను.
అంత అంత యూట్యూబ్లో అంతా ఇది కూడా చూపిస్తాను చాలా మంది.
చూడండి, మేము పోయి పవన్ కళ్యాణ్ స్టెప్ వేస్తాను లోపల పోయి బిర్యానీ తినమంటే, ఆమె ఏమైతే అది ఏ స్టెప్ వేయాలో తెలియక ఏం ఏం దొరుకుతాయా తినేద్దామా ఆ బిర్యానీ వచ్చే లోపల అని చెప్పి ఆమె వెయిటింగ్. ఈయనైతే ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన ఒక ఆయన పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషికి డైరెక్షన్ ఇస్తున్నాడు.
ఇప్పుడు ఏమి వాడైతే దమ్ము ఎవరికి లేదులే.
సెవెన్ హిల్స్
ఆడ కూర్చుంటే ఏమంటే ఎందుకని ఇట్లా కూర్చున్నా ఓకే అంతేగా.
మన వాళ్ళు అయితే గరిటె తిప్పుతున్నారు.
బయట బయట మొత్తం బయట అదే అట్ట పక్క నువ్వు ప్లేట్ ఎత్తుకో. ఏ ఆపాయి నేను తనగా పెట్టుకో, కింద పెట్టుకో, మళ్ళీ నేను
నంబర్ ప్రకారం తెలుసుకో.
ఫైనల్గా మన వేడి వేడి Hoskote Akshaya DumBiriyani అయితే వచ్చేసింది. ప్లేట్ బిర్యానీతో పాటు రెండు కబాబ్ పీసులు కూడా వేస్తున్నారు. టేస్ట్ అయితే అదిరిపోయింది. వాళ్ళు బిర్యానీని ఫుల్ ఫుల్గా లాగిచ్చేస్తున్నారు. అబ్బా, ఏ మేడం ఎలా ఉంది సారు? పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, నిన్నే ఎట్టుంది?
ఆడ పెద్ద వినే వినే మూడ్లో లేదు.
నేనా ఏం సార్, చికెన్ కబాబ్ రెండు ఇచ్చారా? బిర్యానీ లేకి రెండు కబాబ్ పీసులు ఇచ్చారండి. ఒక రెండు, ఇంకొక రెండు ఇస్తే ఏమవుద్ది? మొత్తానికి బాగుంది.
రెండు అయితే వాళ్ళు వచ్చే వారం వంగి నువ్వేస్తారు.
ఇంకా టేస్ట్ చేయాలా? టేస్ట్ చేద్దాం. ఫైనల్గా Hoskote Biriyani సూపర్గా కంప్లీట్ అయింది. ఎవరైనా ఈ రూట్ వస్తే ఖచ్చితంగా ఈ రూటు ఫోర్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక two hours three hours limited కొంతే చేస్తారు. కాబట్టి ఈ రూట్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దీన్ని విజిట్ చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఇక మేము బయలుదేరుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ పేరు గుర్తుందిగా, Bhuvan Telugu Traveller.